గాడ్ ఉందిరా, చాలా స్పైసీగా ఉంది.
మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు హనీ. ఈరోజు మన జర్నీ మన కోనసీమలో ఉన్న ఒక చిన్న పల్లెటూరు. ఈ పల్లెటూరు అమలాపురం నుంచి 23 కిలోమీటర్లు మాత్రం. ఈ ఊరి పేరు కందిరీగ. ఈ ఊర్లో మన తెలుగు వారికి నచ్చిన ఒక ఐటెం వండుతారు. ఆ ఐటెం ట్రై చేయడానికి నేను మా ప్రసాద్ వెళ్తున్నాం. ఇంతకీ ఏంటనుకుంటున్నారా? అది మన ఆంధ్ర స్పెషల్ దిబ్బ రొట్టెలు. పదండి, ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
వెళ్ళే దారిలో మాకు అమేజింగ్ వ్యూ కనిపించింది. అన్నయ్య గారు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీకోసం మొన్నటి నుంచి 2 సార్లు వచ్చాం మేము, మీరేమో లేరు.
మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు హనీ. ఈ రోజు మేము ఎక్కడ ఉన్నామంటే కండ్రిగ అనే ఊర్లో ఉన్నాము. ఈ ఊర్లోని దిబ్బ రొట్టెలు చాలా ఫేమస్. అందుకే మేము యానం నుంచి ఇక్కడికి వచ్చాము. చాలా దూరం. ఎలా ఉంటుంది ఏంటి అనేది టేస్ట్ ట్రై చేద్దాం. బై the way time ఎంత అయిందంటే తెల్లారుజామున 6 అయింది. ఇప్పుడు
పొద్దున్న 4:30 అండి.
4:30కా? 4:30 నుంచి ఇంకా అయిపోయే వరకు.
10 దాకా ఉంటుందండి.
ఎప్పటి నుంచి చేస్తున్నారండి మీరు ఇది?
చేస్తున్నామండి, ఒక 8 సంవత్సరాల మటుకు చేస్తున్నామండి.
8 సంవత్సరాల నుంచి. ఈ ఏరియాలో మీరు ఒకరైనా ఇంకా ఉన్నారా?
పుష్ప మందండి.
ఓకే, ఆ తర్వాత అందరూ స్టార్ట్ చేస్తారన్నమాట.
అవునండి.
ఒక dibba rotti ఎంతకు అమ్ముతారు మీరు?
60 అండి.
60. చూడడానికి ఈజీగా ఉంటుంది కానీ నన్ను పొగండి, ఆ పొగ వల్ల కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి. నా కళ్ళు చూడండి ఎలా వాసిపోయినాయి. సో బేసిక్గా దిబ్బ రొట్టెల పరంగా చూసుకున్నట్లయితే ఇది మన ఆంధ్ర డిష్, మన ఆంధ్రాలోనే స్టార్ట్ అవ్వాయి. ఇది ఒక హైవేలో మెయిన్ రోడ్లో ఉంటుంది అనమాట. చాలామంది ఇక్కడ రోడ్డు మీద వెళ్ళి వాళ్ళందరినీ ఆగి ఆగి మరీ తినేస్తున్నారు. కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి. ఆయన పొద్దున్న నుంచి వండుతూనే ఉన్నారు. డైలీ రొటీన్ కదా, అలవాటు అనమాట ఆయన. ఓకే, thank you.
బరబడలు 50 మొన్న 40 90 10 రూపాయలు.
ఇదండి మన దిబ్బ రొట్టె. మనం ఓ కార్నర్కి వెళ్ళిపోయి ట్రై చేద్దాం, ఎందుకంటే ఇక్కడ మంటలు వచ్చేస్తున్నాయి. ఇక్కడ 2 టైపుల చట్నీలు ఇచ్చారు. ఇక్కడ ఒకటి నార్మల్ శనగపప్పు చట్నీ ఇచ్చారు, ఏదో పొడి ఇచ్చారు, అది కారపొడి అనుకుంటా. అంతేకాకుండా ఇక్కడ పాకం ఇచ్చారండి. మరి ఎలా ఉంటుందో ట్రై చేద్దాం ఫస్ట్ టైము. గాడ్ ఉందిరా కేక్ అండి, కానీ స్పైసీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. విలేజ్లో స్పైసీ ఎక్కువ తినరు అనుకుంటా. బాగుందండి. యాక్చువల్గా ఈ దిబ్బ రొట్టెల గురించి చెప్పుకోవాలంటే మన ఆంధ్ర వాళ్ళు క్రియేట్ చేశారు. సో ఇది మన ఆంధ్ర డిష్ అనమాట, 100% అథెంటిక్ మన ఆంధ్ర డిష్. అంతేకాకుండా ఈ దిబ్బ రొట్టెలని మన ఇండియన్ ప్యాన్ కేక్ అని కూడా చెప్పుకోవచ్చు. టేస్ట్ మాత్రం కేకలా ఉంది, స్పెషల్లీ పాకంతో. అని నాకు ఒక ఫుల్ dibba rotti పార్సల్ చేసండి, మా అమ్మకి తీసుకెళ్ళిపోతాను ఇంకా. ఓకే అండి, thank you అండి.
ఛానల్ ఏమో Arabic Ammayi Andhra Abbayi. Okay, subscribe కొట్టండి. ఓకే అండి. సో బేసిక్గా మా ఆవిడని ఎందుకు తీసుకురాలేదంటే, మరి ఆడవాళ్ళతో పెట్టుకున్నాం అంటే అయిపోయింది. అంతేకాకుండా ఈయన తెల్లారుజామున 3 గంటలకి లేదా 4:30కి స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత ఆయన పిండి అయిపోయిందంటే ఆయన మూసేస్తారు. ఒక్కొక్కసారి 8:30కే మూసేస్తారు, ఒక్కొక్కసారి 9 o'clockకి మూసేస్తారు. సో మా ఆవిడ బయలుదేరి రెడీ అవ్వి వచ్చినప్పటికీ, అంటే ఆడల గురించి చెప్పట్లేదు నేను, కానీ నిజమండి. సో అది మీరు కానీ రావులపాలెం వెళ్తున్నట్లయితే దారిలో ఉంటుంది. ఇక్కడ స్టాప్ ఓవర్ తీసుకుని మీరు ట్రై చేయడం మర్చిపోకండి, ఎందుకంటే చాలా వర్త్ it, highly recommended అండి. ప్రామిస్. Let's go. పదరా, చెప్పరా బండి. ఒరే పాకెట్ నిండా ఏముంటాయని అనుకుంటున్నారా? నా పాకెట్ నిండా ఒక పాకెట్లో ఏమో వాలెట్ ఉంటుంది, మిగిలిన పాకెట్లో ఏమో బ్యాటరీలు ఉంటాయి. బ్యాటరీలు, గోప్రో బ్యాటరీలు అండి. టక్క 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 మార్చేస్తూ ఉంటాను నేను. అక్కయ్య గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు ఒక చిన్న పాకం కావాలి, ఫ్రెష్ కదండి.
వచ్చేసండి.
ఇంట్లో పంచదార ఏం కలపరు కదా?
పందరు కదా ఏముందండి.
ఓకే, ఓన్లీ చెరుకు రసం, చెరుకు రసం పాకం అనమాట.
తెలుగు బాగుంది.
ఓకే, ఎంతండి ఇది?
గాజులు వేసుకొచ్చి 50, 100,
50. చిన్నదైతే 50, పెద్దదైతే 100.
పెద్దది 100.
ఇదేంటండి?
ఇదే బెల్లం అండి పొడుము
ఓకే, బెల్లం. బెల్లం ఎంతండి?
70 రూపాయలు.
70 రూపాయలు. సో మీరు చేస్తారా లేకపోతే అంటే మీరు చెరుకు పాకం ఏంటండి?
అది చేసి చక్కని కవర్లతో
50 రూపీసా? 50 రూపీస్ అండి.
50 నుంచి చిల్ల మీరే పోని
నేనే బోని బోని కాబట్టి మీరు 50 అన్నారు కాబట్టి 70 ఇచ్చాను మీకు. బోని ఇంక దెబ్బకి మీ రోజంతా జరగలను.
గమ్ములు అయిపోతే పర్లేదు.
గమ్మున అయిపోవాలి, 1 గంటకల్లా అయిపోద్ది.
10 రూపాయలు లేవండి.
ఉంచుకోండి మీరే.
ఎందుకండి 10 రూపాయలు పోనీ 10 రూపాయలు, 10 రూపాయలు ఎవరు కాదు
బోని అన్నారు కదా, ఏం పర్లేదు ఉంచండి. బోని వచ్చింది వద్దనకూడదు మరి,
పోనీ అండి. అని ఎక్కువ తీసుకోకూడదు,
ఎక్కువ తీసుకోకూడదు అంట.
ఎక్కువ తీసుకోకూడదు.
చూసారా, చాలా ఆనెస్ట్ పర్సన్ అండి. దీన్ని ఏం చేస్తారండి పొడుని?
కుదరని మామూలుగా కాఫీ వేసుకోవచ్చండి.
కాఫీలో వేసుకోవడానికా, పంచదారలాగా?
కలిపెట్టుకోవచ్చండి. ఇదైతే మొక్కలు కొట్టాలండి, మొక్కలు కొట్టక్కలు మామూలు పాలు కలిపెట్టుకోవచ్చు.
ఇందులో ఇది ఉత్తి బెల్లమే, ఇంకేం లేదు ఇందులో.
ఇంకేముండదు, మామూలు పాలు కలిపెట్టుకోవచ్చండి.
ఓకే, ఇది ఎంతండి?
70 రూపాయలు.
70?
అయ్యి కొట్టిపోతున్నాను పోడు,
సరే సరే, నేను ఒకటి పట్టుకెళ్తాను.
అయ్యి కొట్టిపోతున్నాను పోడు. ఇది మొక్కలు కొట్టాలి, మొక్కలు కొట్టక్కలు మామూలు కలిపెట్టుకోవచ్చు.
ఓకే ఓకే, నా దగ్గర చిల్లర లేదు మరి.
ఇది దీనికి సరిపోయిందండి.
ఆగండి, నా దగ్గర ఉంది.
దీంట్లో మీకు 30 రూపాయలు వస్తాయి, 100 రూపాయలు.
ఓకే, అర్థమైపోయింది. 10 కన్ఫ్యూజ్ చేస్తారు నన్ను.
30 రూపాయలు.
నాకు 30 రూపాయలు వస్తాయా? ఓకే ఓకే, పర్లేదు, నా 10 నాకు ఇచ్చేయండి.
ఇదిగోండి,
అయిపోయింది, సరిపోయింది.
ఇది దీనికి దీనికండి కొడలికి.
ఓకే,
ఇందులో 50 రూపాయలు నాకు వస్తాయి, మీకు 50 వస్తాయి.
అవును, పర్లేదు ఉంచండి,
ఎందుకండి?
పర్లేదు ఉంచండి, నేను తీసుకుంటున్నాను. ఏంటండి రంగులు? ఆ రెండు ఒకటే.
ఇదిగోండి సరిపోయిందండి, ఇది సరిపోయిందండి.
ఆనెస్ట్ పర్సన్ అండి. ఓకే అండి, ఓకే thank you.
ఇది 50, ఇది 70, సరిపోయిందండి,
ఓకే అండి, thank you.
సరిపోయిందండి.
ఓకే ఓకే అండి, thank you అండి.
ఎందుకంటే మీ డబ్బులు నాకు ఎందుకు?
అయ్ మీ డబ్బులు నాకు ఎందుకండి? చూసారా, ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you అండి. సో ఇప్పుడు మన నెక్స్ట్ డెస్టినేషన్ ఎక్కడికంటే ముమ్మిడివరం. ఇక్కడ ముమ్మిడివరంలో తలుపులమ్మ biryani అనే ఒక చాలా చాలా ఫేమస్ biryani ఉంది. లాస్ట్ టైం నేను ట్రై చేశాను, ట్రై చేయడమే కాకుండా నేను వీడియో కూడా క్యాప్చర్ చేశాను. కానీ అన్ఫార్చునేట్లీ ఏమైందంటే నా మైక్ పని చేయలేదు. సో ఆ వీడియోని పోస్ట్ చేయలేకపోయాను. అది కాస్త రిగ్రెట్ అవ్వను అనమాట. ఎందుకంటే biryani వాళ్ళు చాలా హైజెనిక్గా చేస్తున్నారు, అంతేకాకుండా చాలా డెలిషియస్గా ఉంది. సో అందుకే నేను మళ్ళీ ఇప్పుడు తిరిగి వచ్చాను ఇక్కడికి. వాళ్ళు biryani ఎలా ఉంటుందో చూడండి. అంతేకాకుండా 200 రూపీస్కి చాలా పెద్ద క్వాంటిటీ ఇస్తారు. గారు ఎలా ఉన్నారు, గుర్తుపట్టారా? ఇదండి biryani చూడండి, వేడి వేడి biryani ఇక్కడ ప్యాకింగ్ అవుతూ ఉంటుంది అనమాట. హోమ్ మేడ్ biryani అండి. మీకు ఒక పార్సల్ చాలా హై క్వాంటిటీలో ఇస్తారు. పర్ డే మీరు ఎన్ని కిలోలు వండుతున్నారు? 50 కేజీలా? పర్ డే 50 కేజీస్ వండుతారు. ఈ పార్సల్ ఎంత అండి ఇప్పుడు? 150. ఎందుకంటే 150 పార్సల్ అంటే 150 క్వాంటిటీ చూడండి. అన్నయ్య కదా మీ బ్రదర్, వీళ్ళిద్దరు వీళ్ళది ఫ్యామిలీ బిజినెస్ అండి.
మా బ్రదర్ అండి.
ఆల్మోస్ట్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి? 2020 నుంచి చేస్తున్నారు అనుకుంటా.
2020.
2020 నుంచి చేస్తున్నారండి. వీళ్ళ దగ్గర మీకు డెలివరీస్ ఏమి లేవు అటువంటి, కానీ ఓన్లీ వచ్చి పికప్ చేసేసుకోవచ్చు.
లేవండి. పికప్ చేసుకో.
ఓకే,
ఒకవేళ అర్జెంట్ అయితే తప్పదంటే వెళ్తాం.
అంటే క్వాంటిటీ ఎక్కువ ఉన్నట్లయితే మీరు డెలివరీ కూడా చేస్తారు.
చేస్తాం.
ఓకే ఓకే, క్వాంటిటీ బట్టి క్యాటరింగ్ అన్నీ చేస్తారు.
క్యాటరింగ్ అన్నీ చేస్తాం.
ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇప్పుడు మనం తీసుకుంటున్నాం మన కోసం. ఇది 200 రూపీస్ క్వాంటిటీ చూడండి ఎలా ఉంటుందో.
అన్న 5 ఫ్యామిలీ బ్యాగులు అన్న.
ఎన్నమ్మా ఇదా?
5 అన్నయ్య.
ఓకే అండి, thank you అండి. చూసారు కదండి ఎంత హైజెనిక్గా ఉందో. అంతేకాకుండా క్వాంటిటీ చూడండి, ఈ క్వాంటిటీ అంటే 200 రూపీస్కి ఎంత పెద్ద క్వాంటిటీ. అంతేకాకుండా చికెన్ పీసెస్ చూడండి. సో మీరు కానీ ముమ్మిడివరం వచ్చినట్లయితే ఈ ప్లేస్ని అంటే ఇక్కడ biryani ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి, తలుపులమ్మ biryani. ఇదిగోండి నా సెలూను. ఇప్పుడు నేను ఈ సెలూన్కి వచ్చాను గెడ్డం గీకేసుకోవడానికి, అంటే గెడ్డం చేయించుకోవడానికి. చూడండి ప్రసాద్ గారు, ప్రసాద్ గారు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటి ఎక్కడికి వెళ్ళారు ఈయన?
కస్టమర్లే దేవుళ్ళు.
విహారీ యాత్రకి వెళ్ళారేమో మరి. బండి కూడా ఎక్కడే వదిలేశారు ఆయన. ఓకే, మీరు చూసినట్లయితే చూడండి, ప్రసాద్ గారు ఇప్పుడే అంటున్నారు అనమాట, డబ్బులు గిబ్బులు అన్నీ వదిలేశారు. టచ్ చేయము మేము, అంటే టచ్ చేస్తాను అనుకో, కానీ ఓపెన్ చేయను నేను. ఇగో ఈయన కలజోడు కూడా ఇక్కడ పెట్టేశారు. చాలా ఐటమ్స్ ఉన్నాయి, చాలా కాదు కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఈ వాటర్ పాడేస్తాను, ఎందుకంటే లేదంటే అయ్యే వాటర్ మాకు యూస్ చేస్తారు ఆయన.
ఏదో జపాన్ నుంచి తీసుకొచ్చిన ఐటమ్స్ ఉన్నాయి ఈయన దగ్గర. ఏదేదో వెరైటీ ఐటమ్స్ ఉన్నాయి. దగ్గర హ్యాండ్ మేడ్ ఫ్యాన్ ఉంది, నార్మల్ ఫ్యాన్ కూడా ఉంది.
అబ్బాయి అనుకుంటాను.
ఆయన దగ్గర ఫేస్ షీల్డ్ ఉందండి. సో చూడండి, విలేజ్ కాబట్టి ఇలా వదిలేసి వెళ్ళిపోయారు. అదే ఒకవేళ సిటీలో అయితే ఎవరన్నా షాప్ ఇలా వదులుతారా? ఎక్కడ వదులుతారండి? నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? రండి, మీకు గడ్డం చేయాలా, హెయిర్ కటింగ్ చేయాలా, ఏం చేయాలో మీకు చెప్పండి. ఎలా ఉన్నారండి? ఎన్ని సంవత్సరాలు పాతదండి?
ఇది 30 years.
30 ఇయర్సా? 30 ఇయర్స్ నుంచి మీరు చేస్తున్నారు. నైస్. పేరండి మీ పేరు?
కర్నూలు అండి.
కర్ణుడు. నైస్ నేమ్ అండి, యూనిక్ నేమ్. దానికి మేక్ ఓవర్ అనమాట. సో ఏమండి, మీరు ఏం చేస్తారంటే ఇక్కడి నుంచి ఇది ఇలా లాగండి.
అలా
ఓకే, ఇక్కడి నుంచి ఇదంతా సెట్ చేయండి, తగ్గించండి కొంచెం.
అలా
ఓకే, ఇక్కడి నుంచి ఇలా లాగండి.
షేప్. ఓకే.
ఓకే, పడుకోరా నువ్వు. అది లెగిసినప్పటికీ మీసాలు గడ్డలు ఉండవు. ఏంటంటే అది
కూల్ చల్లగా
చల్లగా ఉంటుంది, ఐస్ అయిపోతాడేమో మరి. కావాలంటే మరి దుప్పటి తేలేము రోయ్. కొట్టిన దెబ్బకి మంచి మంచి ఐడియాలు వచ్చేది దెబ్బకి. సో కోపంగా ఉన్నప్పుడు మీ దగ్గర రాకూడదు అన్నమాట, గట్టిగా నొక్కేతారు మరి. కస్టమర్ కానీ వచ్చాడు అనుకో, ఆ ఉన్న కోపం అంతా ఎవరి మీద, రే వచ్చావురా నువ్వు. మీరు చాలా కూల్గా ఉన్నారు, మీకు కోపం రాదనుకుంటా. మీరే
సాధారణంగా కోపపడను.
సాధారణంగా కోపపడరు నాలాగనమాట. కూల్ కూల్ పర్సన్ అనమాట. మన ప్రసాద్ మరీ దారుణం అనమాట, అస్సలు కోపం ఉండదు. కానీ కోపం వస్తే చాలా కోపం వస్తుంది, ఇంకెవరు పట్టుకోలేరు. అది నిన్ను లేపడానికి అనమాట. అంటే ఇంకెళ్ళిపో, ఇంక అయిపోయింది. ఏంటండి ఇది?
కోపం
పౌడర్.
చిన్నప్పుడు నానమ్మ స్కూల్కి వెళ్ళినప్పుడు కొట్టేదాన్ని పౌడర్. ఓకే అండి.
ఓకే అండి, పర్ఫెక్ట్. ఇప్పుడు నేను నాకు ఓన్లీ గడ్డం చేయండి, నాది నేను చెప్తాను ఇప్పుడు మనం ఏం చేయించుకోవాలో. సో నాది ఎలాగంటే ఇది ఉంది కదా, ఈ లైన్ ఇలా లాగండి, మీకు లైన్ కనిపిస్తుంది ఆల్రెడీ. సో ఇదే ఇలా లాగండి, ఇది సేమ్ ఇలాగే వస్తుంది.
అలాగే అలాగే
ఓకే, ఇక్కడ నుంచి ఇది ఇక్కడ నుంచి వస్తుంది. గడ్డం పెరిగిపోయింది కాబట్టి కొంచెం తగ్గించండి, దీన్ని తగ్గించండి కొంచెం, కానీ ఎక్కువ కాదు. సో ఇది లెవెల్గా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మీసాలని షేప్ చేసి మీసాలు తగ్గించండి.
నిన్న సాయంత్రం
పెయింటింగ్ చేశారనమాట. చల్లగా ఉంది, మంటగా ఉంది. చల్లగా కాదు కానీ విక్స్ రాసినట్టు ఉంది, మంట మంటగా ఉందండి. స్మెల్ కూడా విక్స్లా ఉందండి.
ఛానల్ వచ్చి
ఇప్పుడు వర్షం క్లీన్గా ఉంది. క్లీన్గా అంటే స్నానం చేస్తాను అనుకో. రెడీ అండి, పెళ్ళికి రెడీ. కొత్త పెళ్లి కొడుకుంది అనమాట. పెళ్ళి అయిపోయాను, కంగారు పడకండి. అన్నయ్య గారు రండి, మీరే నెక్స్ట్. అన్నయ్య గారు నెక్స్ట్ అనమాట. ఎంత అయిందండి? అయిపోయిందండి. క్లీన్గా ఉన్నాం అనమాట ఈరోజు. ఓకే నైస్ అండి. సో ఇలా రావడానికి కారణం, కావాలంటే మేము వేరే వేరే ఎక్స్పెన్సివ్ లేదా మంచి ఫ్యాన్సీ సెలూన్కి వెళ్ళొచ్చు మేము. కానీ ఇలా రావడం వల్ల ఏమవుతుందంటే లోకల్స్కి హెల్ప్ చేసినట్టు అవుతుంది, వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సో అందుకే మేము ఇక్కడికి వస్తూ ఉంటాం. అంతేకాకుండా వాళ్ళు ఓల్డ్ స్టైల్ ఓల్డ్ ఫ్యాషన్గా కటింగ్ చేయించుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మా దుబాయ్లో ఎటువంటి, అంటే మా దుబాయ్లో కాదు, దుబాయ్లో ఎటువంటి ఉండవు అనమాట. అంత ఫ్యాన్సీ ఫ్యాన్సీ చిరాకు దుబ్బింది అనమాట అన్ని చేయించుకుని. టిఫిన్ సెంటర్లో కనిపిస్తుంది. అక్కయ్య గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారంటండి.
షాప్లో ఉన్నారు.
ఆవిడ షాప్లో ఉన్నారు. ఇక్కడ కూడా ఇదిగో ఈ అక్కయ్య గారు బిజీగా ఉన్నారు.
ఐస్ క్రీమ్
అక్కయ్య గారు ఐస్ క్రీమ్ తింటున్నారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? ఊరి పేరేంటి?
సిరిపిల్లి పల్లి
సిరి సిరి పిల్లి అంటండి, కాదు పల్లి.
పల్లి.